Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో telagapindi kura ఎలా వండుకోవాలో నేర్చుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: telagapindi, ఇది గానుగ దగ్గర అమ్ముతారు కదా, ఆ telagapindi తీసుకున్నాను. ఉల్లి చీరికలు, పచ్చిమిర్చి, పసుపు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్. ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ వేడైన తర్వాత నేను 2 గ్లాసెస్ వాటర్ని వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపుని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటాను. దీనికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు ఇందాక మనం telagapindi రెడీ చేసి పెట్టుకున్నాం కదా, తెలగపిండిని యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది కదా. చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఈ నీరంతా ఎగిరిపోయేంత వరకు ఉడకబెట్టుకొని నీరంతా ఎగిరిపోయిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. చూసారు కదా, నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇది దింపేసుకొని వేరే బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పును వేసుకున్నాను. ఈ కర్రీకి గానుగ నూనె వాడితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మినపప్పు కొంచెం వేడి వేడిగా అయ్యింది కదా, ఇప్పుడు దీనిలో కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు జీలకర్రను యాడ్ చేసుకొని కొద్దిగా వేపుకుందాం.
ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. తాలింపు చిన్న మంట మీద వేపుకున్నట్లయితే మాడిపోకుండా మంచి సువాసనతో ఉంటుంది. తాలింపు బాగా వేగిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా telagapindi మిశ్రమం, అది ఇందులో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పావు గంట సేపు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోండి. అంతే, అయిపోయినట్టే. దించి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా నోటిఫికేషన్ కనుక మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.